హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటి అంటే సంక్రాంతి పండగ విశేషాలు. సంక్రాంతి అనగానే గుర్తొచ్చే వాటిలో ముఖ్యంగా ప్రతి ఇంట గుమగుమలాడే పిండి వంటలు. సాంప్రదాయ పిండి వంటలు నోరూరిస్తూ సంక్రాంతి ప్రత్యేకతను తెలియజేస్తూ ఉంటాయి. పూర్వీకులు నిర్ణయించిన సాంప్రదాయ వంటలే అయినప్పటికీ వాటిలో పోషకాలు చాలా అధికంగా ఉంటాయి. ముఖ్యంగా సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది సకినాలు. వీటిని బియ్యం పిండితో వృత్తాలుగా చేసి నూనెలో వేయిస్తారు. ఇవి చాలా రోజులు నిల్వ ఉంటాయి. జనవరిలో విపరీతంగా ఉన్న చలి కారణంగా వచ్చే జలుబు, దగ్గు వంటి వాటి నుంచి ఉపశమనానికి సకినాలలో వేసిన ఓమ, అధిక చలి బాధ తగ్గించుకోవడానికి నువ్వులు ఒంటికి వెచ్చదనాన్ని ఇస్తాయి. అందుకే వీటిని సంక్రాంతి సమయంలో చేస్తారు. సకినాలు తయారు చేసే సమయంలో ఇంటికి పెద్దవారైన వాళ్ళు సకిన మధ్యలో గౌరమ్మను పెట్టి స్టార్ట్ చేస్తారు. తెలంగాణ సాంప్రదాయ పండుగ వంటకాల్లో ఇది ఒకటిగా గుర్తింపు పొందింది. వీటికి కావాల్సింది ముఖ్యంగా బియ్యం పిండి, నువ్వులు, వాము, ఉప్పు అండ్ ఆయిల్. సంక్రాంతి పండగ శీతాకాలంలో వచ్చే అతిపెద్ద పండుగ. ఆరుగాలం శ్రమించి పండించిన ధాన్యాన్ని ఇంటికి తెచ్చి రైతులు నిల్వ చేసుకుంటారు. మనం శీతాకాలంలో తీసుకునే ఆహారమే అత్యధిక శక్తిని అందిస్తూ మనిషికి సంవత్సరం పాటు శక్తిని ఇచ్చేందుకు సహకరిస్తుందట. అందుకే కొత్త బియ్యంతో చేసిన రకరకాల పిండి వంటలు ఈ పండగలో ప్రముఖంగా కనిపిస్తాయి. ఇవి శక్తిని ఇవ్వడమే కాకుండా మన బాడీలో హీట్ని పెంపొందించడానికి దోహదం చేస్తాయి. కేవలం వీటిలోనే కాకుండా ప్రతి పిండి వంటలో నువ్వుల వాడకం తప్పనిసరి. ఎందుకంటే నువ్వుల్లో ఉండే అధిక పోషకాల వల్ల ఒంటికి వేడి చేస్తుంది. అందుకే ఆహారంలో నువ్వులు పెద్దగా వినియోగించరు. కానీ సంక్రాంతి సమయంలో మాత్రమే సూర్యుని దిశ మారడంతో ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ సమయంలో నువ్వులని తినడం వల్ల మారుతున్న వాతావరణానికి శరీరాన్ని అలవాటు చేసినట్లు అవుతుంది. కాబట్టి నువ్వులని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారన్నమాట. మన పండగలు ఏంటి అంటే మన గతాన్ని స్మరింపజేసి వర్తమానాన్ని పరామర్శించుకుంటూ భవిష్యత్తును నిర్మించుకునే ఉత్సాహ స్ఫూర్తిని, సందేశాల్ని ఇచ్చేవి. కాబట్టి మన ఘనమైన సంస్కృతిని భవిష్యత్ తరాల వారికి అందిద్దాం. భారతీయ సంస్కృతికి దర్పణాలు, విభిన్న జాతుల సంస్కార బిందువులు మన పండగలు. మన పండగలు వాటిలోని అంతరార్థాలను గ్రహించి ఆరోగ్యం, ఆహ్లాదం, ఆత్మానందాన్ని అనుభవిస్తూ సాంఘిక, నైతిక, వైజ్ఞానిక, ఆధ్యాత్మిక ప్రజాశ్రేయస్సుకు హితవు పలికేవే మన పండగలు.
సంక్రాంతి అనగానే మనకి మొదటగా గుర్తొచ్చేది సకినాలైతే, రెండవది మాత్రం అరిసెలు. వీటిని బెల్లం లేదా పంచదారతో కూడా చేస్తారు. కానీ బెల్లంతో చేసిన అరిసెలు ఆరోగ్యానికి చాలా మంచిది. వీటి తయారీలో కొత్త బియ్యం పిండి, నూనె, బెల్లం, నువ్వులు వాడతారు. ఇందులో బెల్లం రక్తాన్ని శుద్ధి చేయడంతో పాటు శరీరంలోని వ్యర్థాలను తొలగిస్తుంది. వీటిలో ముఖ్యంగా కార్బోహైడ్రేట్స్, ఐరన్తో పాటు అనేక పోషకాలు ఉంటాయి. అసలు సంక్రాంతి అండ్ సంక్రమణం అంటే ఏంటి అంటే, సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలో ప్రవేశానికి ఒక నెల పడుతుంది. అంటే సంవత్సరంలో పన్నెండు రాశులలో సూర్యుడు చేరటాన్ని సంక్రమణం లేక సంక్రాంతి అంటారు. సంక్రాంతి అంటే చేరుట అని అర్థం. సూర్యుడు కర్కాటక, ధను, మకర రాశులలో ప్రవేశించే సమయాలకు అనగా సంక్రాంతులకు ఒక ప్రత్యేకత ఉంది. అందులో మకర రాశిలో ప్రవేశించేటప్పుడు ఒక విశిష్టత ఉంది. అదే మన మకర సంక్రాంతి. హేమంత ఋతువులో వచ్చే అనారోగ్యాలు నువ్వులు, బెల్లంతో చేసిన పదార్థాలతో లేదా వంటలతో, ఇంకా సూర్యారాధనతోనూ ప్రాణాయామంతోనూ నయమవుతాయి. ఇంకా ఇదే రోజు పెద్దలకు మొక్కి వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటారు. కనుక ఇది మొక్కుల పండుగ అని కూడా అంటారు. నెక్స్ట్ ఏంటి అంటే మకర సంక్రాంతి రోజు పితృదేవతలకు తర్పణాలు అర్పిస్తే వారికి ఉత్తమలోక ప్రాప్తి లభిస్తుందని చెప్తూ ఉంటారు. ఇంకా మకర సంక్రాంతి రోజున్నే అయ్యప్ప జయంతి కాబట్టి స్వామియే శరణమయ్యప్ప అంటూ శబరిమలకు వచ్చే భక్తుల శరణుఘోషతో శబరిమల మారుమ్రోగుతుంది. ఇంకా సంక్రాంతి పండగ చెడుపై ధర్మం యొక్క విజయాన్ని సూచిస్తుంది. సంపన్నమైన భవిష్యత్తు కోసం ఆశీర్వాదాలను కోరడానికి ఈ పండగను జరుపుకుంటాము. సూర్యుడు దక్షిణం నుండి ఉత్తరార్ధగోళానికి ప్రయాణించడం జరుగుతుంది. పండగ సమయంలో సూర్యుని పూజిస్తాము. అలాగే గాలిపటాలు కూడా ఎగరేస్తాము. ఈ సంక్రాంతిని మూడు రోజుల పాటు ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ. ఈ మూడు రోజులలో మొదటి రోజు భోగి మంటలతో, రెండవ రోజు పొంగలి పిండి వంటలతో, పితృదేవతల దేవుళ్ళ పూజలతో, మూడవ రోజు గోపూజలతో ఎంతో ఆనందంగా జరుపుకుంటాము. సూర్యుడి చుట్టూ భూమి పరిభ్రమించే మార్పు క్రమంలో తన చుట్టూ తాను కూడా తిరుగుతుంది. అందువలన సూర్యుడు ఆరు నెలలు ఉత్తరం వైపు, ఆరు నెలలు దక్షిణం వైపు కనిపిస్తాడు. ఇలా ఉత్తరం వైపు కనిపించే క్రమమే ఉత్తరాయణం, దక్షిణం వైపు కనిపించే క్రమమే దక్షిణాయనం.
మనకు ఒక సంవత్సర కాలం అయితే దేవుళ్ళకు ఒక రోజు అయితే, ఒక రోజులో పగలు అనేది ఉత్తరాయణం, రాత్రి అనేది దక్షిణాయనం. అందుకే మనకి ఈ ఉత్తరాయణం అనేది అంత ముఖ్యం. ఈ రోజు కోసమే భీష్ముడు ఎదురు చూసి ఉత్తరాయణ పుణ్యగడియల్లో పరమపదించాడు అని చెప్పుకుంటూ ఉంటారు. మనం మామూలుగా తీయగా ఉండే పదార్థాలు తిన్న తర్వాత వెంటనే కారకారంగా ఉండే వాటిని తినాలనుకోవడం సహజం. కారపు పిండి వంటల్లో ముఖ్యంగా జంతికలు అంటే మురుకులు ప్రధానమైనవి. శనగపిండి, బియ్యం పిండి కార్బోహైడ్రేట్స్ అండ్ ప్రోటీన్స్ అందిస్తే నువ్వులు చర్మాన్ని కాంతివంతంగా చేసేందుకు సహకరిస్తాయి. వీటిలో వాడే వాము పిల్లల్లో జీర్ణక్రియ చురుగ్గా ఉండేందుకు దోహదం చేస్తాయి. మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, అదేంటి అంటే వీడియోని ఫుల్గా చూసిన తర్వాతనే లైక్ చేయండి అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. ధనుర్మాసం ప్రారంభం నుంచి ఆ నెల రోజులు వాకిళ్లలో కల్లాపి జల్లి బియ్యం పిండితో వివిధ రకాలైన ముగ్గులు వేస్తూ ఉంటారు. సంక్రాంతి రోజున మాత్రం ఇలా రకరకాలుగా రంగవల్లులు వేస్తూ ఉంటారు. ముగ్గులున్న ఇల్లు ఎల్లవేళలా సంపదలతో కలకలలాడుతూ ఉంటుందని ఒక నమ్మకం. ముగ్గులున్న లోగిళ్ళలోకి లక్ష్మీదేవి వస్తుందని అంటూ ఉంటారు. ఈ రంగురంగుల ముగ్గులు తరతరాలుగా సాగుతున్న సాంప్రదాయం. వాటి మధ్యలో గొబ్బిళ్ళు అనగా గోమయంతో చేసి పసుపు కుంకుమలతో అలంకరింపబడేవి పెడతారు. ఇక్కడున్న ముగ్గులన్నీ మా కాలనీలో ఉన్న ముగ్గులు. నేను ఎడిటింగ్ చేద్దామని గ్యాలరీ ఓపెన్ చేయగానే ఇలా ముగ్గులన్నీ ఒకేసారి కనిపించడంతో చాలా కలర్ఫుల్గా అనిపించింది. అలాంటిది పండగ రోజు మా కాలనీలో మొత్తం రంగులమయం అయిపోయింది. అందరూ చాలా బాగా వేశారు ముగ్గులు. మనం జరుపుకునే ప్రతి పండుగ ప్రకృతితో మమేకమవుతూ శాస్త్రీయతతో ముడిపడి ఉంటుంది. ఆ రోజుల్లో మనం చేసే పనుల వెనుక ఏదో పరమార్థం దాగి ఉంటుంది. బతుకమ్మ అంటే నీటి శుద్ధి, దీపావళి అంటే వాతావరణంలో హానికర బ్యాక్టీరియాలను చంపడం లాగే సంక్రాంతిని రైతుల పండుగ భావిస్తాము. అందుకే భారతీయ సంస్కృతిలో పండుగలకు ఎంతో విశిష్టత అనేది ఉంది. మనం గమనించినట్లయితే ఏ ఇంటికైనా గడప ఖచ్చితంగా ఉండాల్సిందే. అది పల్లెటూరే కానీ పట్టణాల్లో కానీ గడప లేని గృహం కడుపు లేని దేహం లాంటిది అని అంటూ ఉంటారు. ఇలా పండగలు పర్వదినాల్లో గడపకి పసుపు రాయడం అనేది మొక్కుబడి వ్యవహారంగా అందరూ పాటిస్తూ ఉంటారు. కానీ ఇలా ఎందుకు పసుపు రాస్తారో, దీని వెనుక ప్రయోజనాలు ఏంటో చాలామందికి తెలీదు. గడపకి పసుపు రాస్తే సూక్ష్మక్రిములు నశిస్తాయని అందరికీ తెలుసు. కానీ తెలియని విషయం ఏంటి అంటే గడపను గౌరీదేవితోనూ మహాలక్ష్మితోనూ పోలుస్తూ ఉంటాము.
అందుకే ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు, క్రిములు ప్రవేశించకుండా గడపకు పసుపు రాసి బొట్టు పెట్టి క్రమం తప్పకుండా పూజ చేస్తాం. ఇక్కడ గొబ్బెమ్మలను ఆవు పేడతోనే చేస్తారు. ఎందుకు అంటే ఆవును గౌరీమాతలాగా కొలుస్తాం కాబట్టి ఆవు పేడని ఎంతో పవిత్రంగా భావిస్తాం. ఆవు పేడలో క్రిమికీటకాలను నాశనం చేసి ప్రకృతికి మేలు చేసే గుణాలు ఎన్నో ఉన్నాయి. అందుకే గొబ్బెమ్మలను గౌరీదేవిగా భావించి ముగ్గులపై అలంకరిస్తారు. ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి అలంకరించడం మన హిందూ సంప్రదాయం. ఆవు పేడతో గొబ్బెమ్మలు తయారు చేసి పసుపు కుంకుమలు పెట్టి పూలతో అలంకరిస్తాము. ఈ గొబ్బెమ్మల పైన గరిక, పిండి పువ్వు అంటారు. వాటితో అలంకరించి ముగ్గు మధ్యలో పెట్టి నవధాన్యాలు పోస్తారు. నవధాన్యాలు అంటే తొమ్మిది రకాల ధాన్యాలు అని అర్థం. వాటిలో గోధుమలు, పెసర్లు, శనగలు, కందులు, అలసందలు, నువ్వులు, మినుములు, ఉలవలు, ఇంకా చిక్కుళ్ళు, ఇలా అన్ని రకాలుగా ఉంటాయి. నవధాన్యాలలో ఒక్కొక్కటి ఒక్కో ప్రత్యేకమైన గుణాన్ని కలిగి ఉంటాయి. అలాగే జీవితంలో కూడా అన్ని రకాల మనస్తత్వాలు కలవాళ్ళు ఉంటారు. వాళ్ళని కలుపుకుపోయినప్పుడే మనకి పరిపూర్ణత ఏర్పడుతుందనే విషయం కూడా ఇది స్పష్టం చేస్తుంది. గొబ్బెమ్మలు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోపికా స్త్రీల రూపాలకి సంకేతంగా భావిస్తారు. ముగ్గు మధ్యలో పెట్టే పెద్ద గొబ్బెమ్మ గోదాదేవికి సంకేతం. గొబ్బెమ్మలు గోదాదేవితో సమానం కనుక వాటిని కాలితో తొక్కకూడదు. ఇంటిలోగిలి అందంగా ఉన్న ఇళ్ళ మీద లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. ఈ సంక్రాంతి సమయంలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పండగల సమయాలలో నువ్వుల నూనె చిన్నపిల్లలకు కానీ పెద్దవారికి కానీ మన బాడీకి నువ్వుల నూనె రాసుకొని తల స్నానం చేస్తూ ఉంటారు. నువ్వుల నూనె ఎందుకు అంటే మన బాడీలో వేడిని పెంపొందింపజేస్తుంది కాబట్టి. మా చిన్నప్పటి నుంచి ఎలా అయితే కంటిన్యూ చేస్తున్నామో మా పిల్లలకు కూడా అలాగే కంటిన్యూయేషన్ అవుతూ ఉంటుంది సాంప్రదాయాలు అనేవి. ముఖ్యంగా మకర సంక్రాంతి రోజున చక్కెర పొంగలి చేసుకుంటాము. ఈ సంక్రాంతిని మనము కొత్త పంట ఇంటికి వచ్చిన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ జరుపుకుంటాము కాబట్టి వీటి కోసము కొత్త బియ్యాన్ని ఉపయోగిస్తూ ఉంటాము. కొత్త బియ్యంతో పాటు బెల్లం, పల్లీలు, డ్రై ఫ్రూట్స్, నెయ్యి వేసుకొని చేసుకుంటాము. ఈ పండగని మన తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటకలో కూడా సంక్రాంతి లేదా మకర సంక్రాంతి అని పిలుస్తూ ఉంటారు. తమిళనాడులో మాత్రం పొంగల్ అని జరుపుకుంటూ ఉంటారు. నెక్స్ట్ ఏంటి అంటే ఇంకా భోగి రోజు భోగి పళ్ళు కూడా పోస్తారు. మా కాలనీలో ఉండే ఆంటీ వాళ్ళ మనవరాలు తను ఎంత చక్కగా కూర్చుందో చూడండి. భోగిపళ్ళు స్టార్ట్ అయినప్పటి నుండి చివరి వరకు అలాగే కూర్చుంది చిట్టి తల్లి.
మొదటగా పిల్లలకి గంధం కుంకుమ పెట్టి చేతి నిండా భోగిపళ్ళు, చాక్లెట్లు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు, చెరకు గడలు, శనగలు అన్నీ ఇలా ఒక పాత్రలో కలుపుకొని మూడుసార్లు సవ్య దిశ అండ్ అపసవ్య దిశలో దిష్టి తీస్తున్నట్లుగా తిప్పి మూడు సార్లు లేదా ఐదు సార్లు పోస్తారు. ఈ భోగి పళ్ళని సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం అంటే సాయంత్రం ఐదులోపు పోయాలి. రెండు నెలల పిల్లల నుంచి పదకొండు సంవత్సరాల పిల్లల వరకు ఈ భోగి పళ్ళు పోయవచ్చు. కింద పడిన పళ్ళను ఎవరు తినకూడదు. మరుసటి రోజు పారే నీటిలో వేయాలి. ఇది ఆచారంతో సంబంధం లేకుండా ఎవరైనా చేయవచ్చు. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది కాబట్టి సంవత్సరం అంతా పిల్లలు ఎలాంటి దిష్టి, గ్రహపీడలు లేకుండా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో చేసే ఈ వేడుక భోగిపళ్ళు పోయడం. ఇది పిల్లలకు అన్ని విధాలా శ్రేయస్కరం. భోగిపళ్ళను పోయడం వల్ల ఉపయోగాలు ఏంటి అంటే తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగిపళ్ళను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందంటారు. అండ్ ఇంకా రేగిపళ్ళను పిల్లల తలపైన పోయడం వల్ల శ్రీమన్నారాయణుని దివ్య ఆశీస్సులు లభిస్తాయని, ఇంకా పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని భావిస్తారు. సూర్యభగవానుని ఆశీస్సులు పిల్లలకి లభించాలనే సూచనగా ఈ భోగి పళ్ళను పోస్తారు. రేగుపళ్ళతో పాటు బంతిపూల రెక్కలని వాడటం వల్ల పిల్లల చుట్టుపక్కల ఉండే క్రిములన్నీ మాయమైపోతాయి. ఎందుకంటే బంతిపూలకి ఉన్న ప్రాథమిక లక్షణం క్రిములని చంపడమే. ఇంకా చర్మ సంబంధమైన ఎలాంటి వ్యాధినైనా ఉపశమనం కలిగించే లక్షణం వీటికి ఉంది. పెద్దలు చిన్నారులను ఆశీర్వదించడం దృష్టిదోష నివారణ దీనిలోని ఆంతర్యం అని చెప్తూ, రేగిపళ్ళలో సౌర తేజస్సు ఉంటుంది. సూర్యుడు ప్రాణశక్తి ప్రదాత కాబట్టి సూర్య తేజస్సు బ్రహ్మరంధ్రం గుండా పిల్లలకు అందివ్వబడుతుంది. దీని వెనక దాగిన వైజ్ఞానిక ఆధ్యాత్మిక రహస్యంగా చెప్తారు. సంక్రాంతి రోజున గాలిపటాలు ఎగరేయడం విదేశాల నుంచి వచ్చిన సంస్కృతి అయినప్పటికీ మానసికోల్లాసం కోసం మనము ఆచరిస్తున్నాము. సంక్రాంతి పండుగలో మొదటి రోజు భోగి రోజున భోగి మంటలు వేస్తారు. ఇంట్లో ఉన్న చెడును మంటలో కాల్చి ఇంట్లో కొత్త శోభ వచ్చేలా చేయడం దీని పరమార్థం. అయితే భోగి మంటలో పాత వస్తువులతో పాటు ఆవు పిడకలను కూడా కాలిస్తే పర్యావరణంలోని హానికర బ్యాక్టీరియా చనిపోయి ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయని నమ్మకం.
అలాగే ఈ రోజున పంటను చేతికి అందించిన భగవంతుడికి కృతజ్ఞతగా కొత్త బియ్యంతో పరమాన్నం వండుతారు. పరమాన్నంలో కొత్త బియ్యం వల్ల అవి త్వరగా అరగవు కాబట్టి బెల్లం నువ్వులు కలిపి వండుతారు. వాతావరణానికి తగినట్లు మన శరీరం అలవాటు పడడానికి, ఒంట్లో వేడి పెరగడానికి నువ్వులతో కూడిన పరమాన్నం చేస్తారు. మన తెలంగాణలో సకినాలు అండ్ ఆంధ్రాలో అరిసెలు ప్రత్యేకం ఈ పండగలో. రెండవ రోజైన మకర సంక్రాంతి రోజు మాత్రం రంగవల్లులు, గొబ్బెమ్మలు, పిండి వంటలతో పాటు ఆకాశంలో ఎగిరే గాలిపటాలతో పండగ శోభ తొణికిసలాడుతుంది. మన దేశంలో ఒక్కో పండుగను ఒక్కో ప్రాంతంలో జరుపుకుంటారు, కానీ సంక్రాంతిని మాత్రం దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. ఈ పండగను ప్రకృతిలోని ప్రతి జీవి మరో జీవితో సంతోషంగా జరుపుకునే పండగ అని చెప్పవచ్చు. ఎందుకు అంటే పిండితో వేసే ముగ్గులతో నేలపై ఉన్న చీమలు, ఇతర చిన్న జీవులకు ఆహారం లభిస్తుంది. గొబ్బెమ్మల దగ్గర వేసే నవధాన్యాలు పక్షులకు ఆహారం అవుతాయి. ఇంటి నిండా ధాన్యం ఉంటుంది కాబట్టి హరిదాసులకు భుక్తి దొరుకుతుంది. మూడవ రోజైన కనుమ నాడు మాత్రం సిరిధాన్యాలతో తమ ఇల్లు కలకలలాడడానికి కారణమైన గోవులను ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. వాటికి స్నానం చేయించి ప్రత్యేకంగా అలంకరిస్తారు. మొత్తానికి ఈ సంక్రాంతి అనేది ప్రకృతికి దగ్గరగా జరుపుకునే పండగ అని మనం చెప్పుకోవచ్చు. ఈ సంక్రాంతి పండగని మహాభారత కాలం నుంచే జరుపుకుంటున్నట్లు మనకి పురాణాలు స్పష్టం చేస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మా కాలనీలో భోగి మంటలు కూడా వేశాము. వాటి గురించి కూడా చూసేద్దాం రండి. ఇంకా భోగి రోజు తెల్లవారక మునుపే లేచి ఇంటి ముందు భాగంలో భోగి మంటలు వేస్తారు. అనగా ఇంటిలోని పాత వస్తువులు, పనికిరాని వస్తువులు ఆ మంటల్లో వేస్తారు. మంటల చుట్టూ పిల్లలు, పెద్దలు కూర్చొని చలి కాచుకుంటారు. మనలోని దుష్ట భావనల్ని, దుర్గుణాల్ని జ్ఞానం అనే మంటలో వేసి దహించడమే దీని అంతరార్థం. భోగి మంట చుట్టూ గడిపే సమయం మానసిక ఆందోళనను తగ్గిస్తుంది, ఒత్తిడిని నియంత్రించి మనసుని శాంతింపజేస్తుంది. మంటని చూడడం, దాని చుట్టూ కాసేపటి వరకు గడపడం వల్ల మనసుకి ప్రశాంతత అనేది కలుగుతుంది, ఆరోగ్యానికి మంచి ప్రయోజనం చేకూరుతుంది.
దీనివల్ల.
ఈసారి సంక్రాంతి మా అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మమ్మ, నానమ్మ, మా మేనత్త, చెల్లి, మా పిల్లలు, మా హస్బెండ్ అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాము. నాకు ముఖ్యంగా మా నానమ్మతో, అమ్మమ్మతో చాలా మెమరీస్ ఉన్నాయి. ఎందుకంటే నా చిన్నప్పుడు నా చైల్డ్హుడ్ అంతా వీళ్ళతోనే ఉంటుంది.
చిన్నప్పుడు మా నాన్నమ్మే తినిపించడము, ఫంక్షన్స్కి తనతో వెళ్ళడము, ఇలాంటివన్నీ జరిగాయి. ఇంకా మా అమ్మమ్మతో మెమరీస్ ఏంటి అంటే సిక్స్త్ వరకు వాళ్ళ ఇంట్లో ఉండి చదువుకున్నాను. వీళ్ళతోనే కాకుండా మా పిన్ని అంటే మా అమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంట్లో ఉండి కూడా చదువుకున్నాను. అండ్ మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో కూడా ఉన్నాను, మా నాన్న వాళ్ళ తమ్ముడు. ఇన్ ఫ్యూచర్లో నేను వీడియోస్ ఇంకా కంటిన్యూ చేస్తే మా పిన్ని వాళ్ళతో కానీ బాబాయ్ వాళ్ళతో కానీ వీడియోస్ ఖచ్చితంగా ఉంటాయి. వీళ్ళందరి మధ్య నేను పెరగడం వల్ల కావచ్చు, ఎలాంటి నెగిటివిటీ లేకుండా నా ఫ్రెండ్స్లో కానీ నా రిలేటివ్స్లో కానీ ఉన్నాను అంటే వీళ్ళందరి మధ్య పెరగడం వల్లనే అని నేను గర్వంగా చెప్పుకుంటాను. వాళ్ళు ఇప్పటికీ నన్ను స్పెషల్గానే ట్రీట్ చేస్తూ ఉంటారు, కానీ నాకు మాత్రం వీళ్ళందరూ చాలా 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 స్పెషల్. మా సంక్రాంతి ముచ్చట్లు మీకు నచ్చాయనే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఒక విషయాన్ని చెప్పడం మర్చిపోయాను. అదేంటి అంటే మా నాన్నకి కనుమ రోజు ఈ మొబైల్ దొరికింది రోడ్డు పైన. మేము ఇది స్విచ్ ఆఫ్ అవ్వడం వల్ల దీంట్లో ఉన్న సిమ్ తీసి వేరే మొబైల్లో వేసుకొని వాళ్ళు కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేసి వాళ్ళ మొబైల్ వాళ్ళకి ఇచ్చేసాము. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఫోన్ అంటే ఓన్లీ సిమ్ మాత్రమే కాదు కదా, దాంట్లో చాలా ఇన్ఫర్మేషన్ స్టోర్ చేసుకుంటున్నాము. లైక్ డాక్యుమెంట్స్, మనీ ఇష్యూస్ అన్నీ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ మొబైల్ వాళ్ళకి ఇవ్వాలనిపించింది. అండ్ ఫైనల్గా సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Stay tuned for more information videos.